నమస్కారం, జీవన్ టీవీ న్యూస్ కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. కుప్పం నియోజకవర్గానికి చేరిన కృష్ణమ్మ, జలహారతిచ్చిన సీఎం చంద్రబాబు. జనసేన పార్టీ బలోపేతంపై దృష్టి సారించిన పవన్, విశాఖ వేదికగా సేనతో సేనాని కార్యక్రమం. ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతిపై అసెంబ్లీలో సంతాపం, కాసేపట్లో జరగనున్న బీఎస్సీ సమావేశం. అగ్ర నిర్మాత అల్లు అరవింద్ ఇంట తీవ్ర విషాదం, అల్లు అరవింద్ తల్లి కనకరత్నమ్మ కన్నుమూత. బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దేశ రాజధాని ఢిల్లీలో ఘోరం జరిగింది. ప్రసాదం వివాదం కారణంగా ఒకరు హత్యకు గురయ్యారు. కొందరు వ్యక్తులు ఆలయ సేవకుని అత్యంత దారుణంగా కర్రలతో కొట్టి చంపేశారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ గా మారింది. ప్రముఖ కల్కాజీ ఆలయానికి కొందరు వ్యక్తులు దర్శనానికి వచ్చారు. సందర్శన తర్వాత ఆలయ సేవకుడు యోగేంద్ర సింగ్ ను ప్రసాదం అడిగారు. అడగగానే ప్రసాదం అందజేశాడు. మరింత ఇవ్వాలని డిమాండ్ చేశారు. అందుకు యోగేంద్ర సింగ్ నిరాకరించాడు. దీంతో గొడవకు దిగారు. విచక్షణ మరిచిన గ్యాంగ్ కర్రలు తీసుకుని ఆలయ సేవకుడిపై దాడికి పాల్పడ్డారు. ఒక్కరిని చేసి మూకుముడిగా దాడికి పాల్పడ్డారు. అక్కడికక్కడే యోగేంద్ర సింగ్ ప్రాణాలు కోల్పోయాడు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి.
బాధితుడు ఉత్తరప్రదేశ్లోని హార్దోయ్ జిల్లాలోని ఫట్టేపూర్ గ్రామానికి చెందిన ప్రాంతానికి చెందిన యోగేంద్ర సింగ్ గా పోలీసులు గుర్తించారు. గత పద్నాలుగు నుంచి పదిహేను సంవత్సరాలుగా కల్కాజీ ఆలయంలో సేవాదారుగా పనిచేస్తున్నాడు. భక్తులకు ఆచారాలు, నైవేద్యాల విషయంలో సహాయం చేస్తూ ఉంటాడు. కానీ కొందరు దుండగులు ఆ కారణంగా కొట్టి చంపేశారు. పోలీసులు కేసు నమోదు చేసి నిందితుల కోసం గాలిస్తున్నారు. స్థానికులు బాధితుల్ని ఆసుపత్రికి తీసుకెళ్లినా ప్రయోజనం లేకుండా పోయింది. అప్పటికే మరణించినట్లుగా వైద్యులు ధృవీకరించారు. భారతీయ న్యాయ సంహితలోని సంబంధిత సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. నిందితుల కోసం గాలిస్తున్నారు. దక్షిణపురి నివాసి అయిన ముప్పై ఏళ్ల అతుల్ పాండే అనే నిందితుని స్థానికులు పట్టుకుని పోలీసులకు అప్పగించారు. మిగిలిన నిందితుల కోసం గాలిస్తున్నట్లు పోలీసులు పేర్కొన్నారు.
బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కృష్ణమ్మ కుప్పానికి చేరుకుంది. కుప్పం నియోజకవర్గంలోని చివరి భూముల వరకు చేరింది. దీంతో కుప్పం బ్రాంచ్ కెనాల్ వద్ద కృష్ణమ్మకు జలహారతిచ్చారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. హంద్రీనీవా కాల్వల విస్తరణ పనుల ద్వారా కుప్పం చివరి భూములకు చేరాయి కృష్ణా జలాలు. ఏకంగా శ్రీశైలం నుంచి ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణించి కుప్పంలో బీడు భూములను తడుపుతోంది కృష్ణానది. పంచె కట్టుకుని సంప్రదాయ పద్ధతిలో కృష్ణమ్మకు జలహారతి కార్యక్రమంలో పాల్గొన్నారు సీఎం చంద్రబాబు. వేద మంత్రోచ్చారణల మధ్య కృష్ణమ్మకు పసుపు కుంకుమ సమర్పించి జలహారతిచ్చారు. ఈ జలహారతి కార్యక్రమంలో మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, కుప్పం స్థానిక టీడీపీ నేతలు, ప్రజలు పాల్గొన్నారు. తమ నియోజకవర్గానికి కృష్ణా జలాలు రావడంపై సంతోషాన్ని వ్యక్తం చేస్తూ జై చంద్రబాబు, జై చంద్రబాబు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు కుప్పం ప్రజలు. ఇక కుప్పంలో స్త్రీ శక్తి బస్సులో ప్రయాణించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. మహిళలు రైతులతో కలిసి బస్సులో ప్రయాణించారు. కుప్పం బ్రాంచ్ కెనాల్ వరకు మహిళలు రైతులతో సంభాషిస్తూ బస్సులో ప్రయాణం చేశారు ఏపీ సీఎం. స్త్రీ శక్తి పేరుతో అందిస్తున్న ఉచిత బస్సు సదుపాయం ఎలా ఉందని మహిళలను అడిగి తెలుసుకున్నారు. తాము ఎక్కడికి వెళ్లినా ఇబ్బంది లేకుండా ఫ్రీ బస్సులో వెళ్తున్నామని ఆనందం వ్యక్తం చేశారు మహిళలు. చక్కటి సదుపాయాన్ని కల్పించారని, తమకు డబ్బులు ఆదా అవుతున్నాయని సీఎంతో చెప్పారు. హంద్రీనీవా ద్వారా కృష్ణా నీళ్లు తొలిసారి కుప్పానికి వచ్చాయి. కాలువలో నీళ్లు చూశారా, చెరువులు నిండాయా అంటూ చంద్రబాబు ఆరా తీశారు. తొలిసారి కుప్పానికి కృష్ణమ్మ వచ్చిందని చాలా సంతోషంగా ఉందని రైతులు, మహిళలు సీఎం చంద్రబాబుకు తెలిపారు.
కృష్ణమ్మ కుప్పానికి చేరుకుంది. కుప్పం నియోజకవర్గంలోని చివరి భూముల వరకు చేరింది. దీంతో కుప్పం బ్రాంచ్ కెనాల్ వద్ద కృష్ణమ్మకు జలహారతి ఇచ్చారు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. హంద్రీ నీవా కాల్వల విస్తరణ పనుల ద్వారా కుప్పం చివరి భూములకు చేరాయి కృష్ణా జలాలు. ఏకంగా శ్రీశైలం నుంచి ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణించి కుప్పంలో బీడి భూములను తడుపుతోంది కృష్ణమ్మ. పంచె కట్టుకుని సంప్రదాయ పద్ధతిలో కృష్ణమ్మకు జలహారతి కార్యక్రమంలో పాల్గొన్నారు సీఎం చంద్రబాబు. వేద మంత్రోచ్చారణల మధ్య కృష్ణమ్మకు పసుపు కుంకుమ సమర్పించి జలహారతి ఇచ్చారు. ఈ జలహారతి కార్యక్రమంలో మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, కుప్పం స్థానిక టీడీపీ నేతలు, ప్రజలు పాల్గొన్నారు. తమ నియోజకవర్గానికి కృష్ణా జలాలు రావడంపై సంతోషాన్ని వ్యక్తం చేస్తూ జై చంద్రబాబు, జై జై చంద్రబాబు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు కుప్పం ప్రజలు. ఇక కుప్పంలో స్త్రీ శక్తి బస్సులో ప్రయాణించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. మహిళలు రైతులతో కలిసి బస్సులో ప్రయాణించారు. కుప్పం బ్రాంచ్ కెనాల్ వరకు మహిళలు రైతులతో సంభాషిస్తూ బస్సులో ప్రయాణం చేశారు ఏపీ సీఎం. స్త్రీ శక్తి పేరుతో అందిస్తున్న ఉచిత బస్సు సదుపాయం ఎలా ఉందని మహిళలను అడిగి తెలుసుకున్నారు. తాము ఎక్కడికి వెళ్లినా ఇబ్బంది లేకుండా ఫ్రీ బస్సులో వెళ్తున్నామని ఆనందం వ్యక్తం చేశారు మహిళలు. చక్కటి సదుపాయాన్ని కల్పించారని, తమకు డబ్బులు ఆదా అవుతున్నాయని సీఎంతో చెప్పారు. హంద్రీనీవా ద్వారా కృష్ణా నీళ్లు తొలిసారి కుప్పానికి వచ్చాయి. కాల్వలో నీళ్లు చూశారా, చెరువులు నిండాయా అంటూ చంద్రబాబు ఆరా తీశారు. తొలిసారి కుప్పానికి కృష్ణమ్మ వచ్చిందని చాలా సంతోషంగా ఉందని రైతులు, మహిళలు సీఎం చంద్రబాబుకు తెలిపారు.
బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఓవైపు ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటూనే మరోవైపు పార్టీ బలోపేతంపై దృష్టి సారించారు జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan. అందులో భాగంగా విశాఖ వేదికగా సేనతో సేనాని కార్యక్రమం నిర్వహిస్తున్నారు. రెండు రోజుల పాటు సాగిన ఈ సమావేశాలు ఇవాళ బహిరంగ సభతో ముగియనున్నాయి. సేనతో సేనాని సభకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి క్రియాశీలక కార్యకర్తలు హాజరు కానున్నారు. విశాఖ ఇందిరా ప్రియదర్శిని మైదానంలో సభా ప్రాంగణం కానుండగా సాయంత్రం ఆరు గంటలకు పవన్ కళ్యాణ్ ప్రసంగించనున్నారు. సభా వేదికకు అల్లూరి సీతారామరాజు ప్రాంగణంగా నామకరణం చేసింది జనసేన. పార్టీ భవిష్యత్తు, కూటమి నేతల మధ్య సఖ్యత, సుపరిపాలన వంటి అంశాలపై పవన్ ప్రసంగం కొనసాగనుండగా కూటమిలో భాగస్వామిగా ఉన్న పవన్ కళ్యాణ్ ప్రసంగంలో తన దూకుడు చూపిస్తారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. ఇక విశాఖలో రెండవ రోజు సేనతో సేనాని కార్యక్రమంలో జన సైనికులు, వీర మహిళలతో భేటీ అయిన పవన్ పార్టీ అభివృద్ధి, రాజకీయ ప్రయాణం, వ్యక్తిగత అనుభవాల గురించి క్లియర్గా మాట్లాడారు. గత ప్రభుత్వం డబ్బులు పోగేసుకుంటే నేను మాటలు పోగేసుకుంటున్నానంటూ మొదలుపెట్టిన పవన్ కళ్యాణ్ జనసేన భావజాలమే తనను కార్యకర్తలను ఒకే దగ్గరకు తెచ్చిందని అన్నారు. ఉద్దానం సమస్య తన దృష్టికి వచ్చిన తర్వాత అది కేవలం రాజకీయ సమస్య కాదు, సోషియో పొలిటికల్ కమిట్మెంట్తోనే పరిష్కారం సాధ్యమవుతుందని స్పష్టం చేశారు. సినిమా ద్వారా ప్రజలకు చేరువైన తనకు పార్టీ ఆవిర్భావం రోజుల్లో జనం తాకిడి ఫంక్షన్లా ఉండేదని గుర్తు చేసుకున్నారు. జనం మీద పడిపోవడం నాకు అడ్డంకిగా మారిందన్నారు. కానీ భావజాలం కోసం మీరు చేసిన త్యాగం వ్యక్తిగతం కాదు, పార్టీ కోసం చేసిన సమర్పణని పవన్ వ్యాఖ్యానించారు.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఓవైపు ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటూనే మరోవైపు పార్టీ బలోపేతంపై దృష్టి సారించారు జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan. అందులో భాగంగా విశాఖ వేదికగా సేనతో సేనాని కార్యక్రమం నిర్వహిస్తున్నారు. రెండు రోజుల పాటు సాగిన ఈ సమావేశాలు ఇవాళ బహిరంగ సభతో ముగియనున్నాయి. సేనతో సేనాని సభకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి క్రియాశీలక కార్యకర్తలు హాజరు కానున్నారు. విశాఖ ఇందిరా ప్రియదర్శిని మైదానంలో సభ ప్రారంభం కానుండగా సాయంత్రం ఆరు గంటలకు పవన్ కళ్యాణ్ ప్రసంగించనున్నారు. సభా వేదికకు అల్లూరి సీతారామరాజు ప్రాంగణంగా నామకరణం చేసింది జనసేన. పార్టీ భవిష్యత్తు, కూటమి నేతల మధ్య సఖ్యత, సుపరిపాలన వంటి అంశాలపై పవన్ ప్రసంగం కొనసాగనుండగా కూటమిలో భాగస్వామిగా ఉన్న పవన్ కళ్యాణ్ ప్రసంగంలో తన దూకుడు చూపిస్తారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. ఇక విశాఖలో రెండవ రోజు సేనతో సేనాని కార్యక్రమంలో జన సైనికులు, వీర మహిళలతో భేటీ అయిన పవన్ పార్టీ అభివృద్ధి, రాజకీయ ప్రయాణం, వ్యక్తిగత అనుభవాల గురించి క్లియర్గా మాట్లాడారు. గత ప్రభుత్వం డబ్బులు పోగేసుకుంటే నేను మాటలు పోగేసుకుంటున్నాను అంటూ మొదలుపెట్టిన పవన్ కళ్యాణ్ జనసేన భావజాలమే తనను కార్యకర్తలను ఒకే దగ్గరకు తెచ్చిందని అన్నారు. ఉద్దానం సమస్య తన దృష్టికి వచ్చిన తర్వాత అది కేవలం రాజకీయ సమస్య కాదు, సోషియో పొలిటికల్ కమిట్మెంట్తోనే పరిష్కారం సాధ్యమవుతుందని స్పష్టం చేశారు. సినిమా ద్వారా ప్రజలకు చేరువైన తనకు పార్టీ ఆవిర్భావం రోజుల్లో జనం తాకిడి ఫంక్షన్లా ఉండేదని గుర్తు చేసుకున్నారు. జనం మీద పడిపోవడం నాకు అడ్డంకిగా మారిందన్నారు. కానీ భావజాలం కోసం మీరు చేసిన త్యాగం వ్యక్తిగతం కాదు, పార్టీ కోసం చేసిన సమర్పణ అని పవన్ వ్యాఖ్యానించారు. బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు రేపటికి వాయిదా పడ్డాయి. రేపు ఉదయం తొమ్మిది గంటలకు అసెంబ్లీ ప్రారంభమవుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు అవకతవకలపై ఘోష్ కమిటీ ఇచ్చిన నివేదికపై అసెంబ్లీలో చర్చించబోతున్నారు. ఈ చర్చ ఆధారంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపై ప్రభుత్వం నిర్ణయించనుంది.
కాసేపట్లో బీఎస్సీ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో అసెంబ్లీ సమావేశాలను ఎన్ని రోజులు నిర్వహించాలి, ఏ ఏ అంశాలపై చర్చించాలనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు. శాసనమండలి కూడా రేపటికి వాయిదా పడింది. మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతిపై అసెంబ్లీలో సంతాపం ప్రకటించారు. బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కోవూరు పోలీస్ స్టేషన్లో మూడవ రోజు కూడా లేడీ డాన్ నిడిగుంట అరుణ విచారణ కొనసాగుతోంది. ఈ ఉదయం అరుణను కోవూరు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. ఆ సమయంలో అరుణ మీడియాతో మాట్లాడేందుకు ప్రయత్నించింది. కెమెరాలు పెడతారు కానీ నన్ను మాట్లాడిస్తే కదా అంటూ ఏదో చెప్తుండగానే పోలీసులు ఆమెను స్టేషన్ లోపలికి తీసుకెళ్లారు. అరుణను additional S P Soujanya, Ongole town D S P Rayapati Srinivasarao విచారించారు. ఇప్పటికే గత మూడు రోజులుగా అరుణను పోలీసులు చాలా ప్రశ్నలు వేశారని తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం కఠినంగా ఉన్న పోలీసులు కేసులు పెడుతున్న don't care అనే లెవెల్లోని కిలాడి అరుణ ఉండడం చూసి బాధితులు అబే పోలీసులు రౌడీలను ఏమీ చేయలేరులే అని కామెంట్స్ చేస్తున్నారు.
బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టాలీవుడ్ లోని ప్రముఖ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ అధినేత, అగ్ర నిర్మాత అల్లు అరవింద్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన మాతృమూర్తి అల్లు రామలింగయ్య సతీమణి అల్లు కనకరత్నమ్మ వృద్ధాప్య సమస్యలతో కన్నుమూశారు. ఆమె వయసు తొంభై నాలుగు సంవత్సరాలు. శుక్రవారం అర్ధరాత్రి దాటిన తర్వాత తెల్లవారుజామున ఒంటి గంట నలభై ఐదు నిమిషాల సమయంలో ఆమె తుదిశ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు ఆమె పార్థివ దేహాన్ని అల్లు అరవింద్ నివాసానికి తీసుకొచ్చారు. మధ్యాహ్నం హైదరాబాద్లోని కోకాపేటలో కనకరత్నం అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో షూటింగ్ల నిమిత్తం వేర్వేరు నగరాల్లో ఉన్న కుటుంబ సభ్యులు హైదరాబాద్కు పయనమయ్యారు. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ముంబై నుంచి, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ మైసూర్ నుంచి మధ్యాహ్నానికి నగరానికి చేరుకున్నారు.
ప్రస్తుతం అల్లు అరవింద్, మెగాస్టార్ చిరంజీవి అంత్యక్రియల ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్, నాగబాబు వైజాగ్లో ఒక బహిరంగ సభలో పాల్గొనాల్సి ఉన్నందున వారు ఆదివారం హైదరాబాద్కు వచ్చి అల్లు అరవింద్ కుటుంబాన్ని పరామర్శించనున్నట్లు తెలుస్తోంది. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.